జై మూలవాసి, జై ప్రజాకూటమి. ప్రజాకూటమి గద్దెనెక్కాలి, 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 ప్రజాకూటమి గద్దెనెక్కాలి. జై జంబూద్వీపం మూలవాసి. స్వదేశీ మేధోవర్గం ఒక సమితిగా ఏర్పడి మన ప్రజాకూటమిని ఏర్పరిచినది. కావున ఓ బీసీ ధనవంతులారా, మీకు ఒక సందేశం. ఏ జాతి అయినా ఆ జాతిలోని మేధావులు ధనవంతులు కలవనిదే ఆ జాతికి మేలు జరగదు. ఈ కారణంగానే బీసీ మేధావులతోటి బీసీ ధనవంతులు కలిసి సహకరించిన దాని వలన మనము బానిసలుగానే మిగిలిపోయాము. కాబట్టి బీసీ ధనికులారా, మీరు ఒక్కటి గమనించండి. మీ వరకు మీరు ఏదో బాగున్నాము అని అనుకోవటం తప్ప నిజంగా మీరు బాగున్నారా? ఎలా బాగున్నారు? ఏమి అధికారం చలాయిస్తున్నారు? ఏమి సంతృప్తి చెందుతున్నారు? మీ ఈగోకు మీరు సంతృప్తినివ్వగలుగుతున్నారా? మీకు మీరు ప్రశ్నించుకోండి. మీరు ఈ ఆధిపత్య వర్గాలు, ఆధిపత్య వర్గాల పార్టీలో కానీ వాళ్ళ నాయకుల దీనిలో కానీ మీరు వాళ్లకు బానిసలుగానే ఉన్నారా లేదా అనేది కూడా మీకై మీరే నిర్ణయించుకోవాలి. నీకు సర్వ స్వతంత్రం ఉందా? లేదనే చెప్తాను. ఎందుకంటే లేదు కాబట్టి. ఎక్కడయ్యా నువ్వు స్వతంత్రంగా ప్రవర్తించగలుగుతున్నావు? నువ్వు కోరుకున్న సీటు వాళ్ళు నీకు ఇస్తున్నారా? నువ్వు కోరుకునే విధంగా నిన్ను వాళ్ళు మర్యాదగా చూస్తున్నారా? లేదే, లేదే. ఎందుకు ఎందుకు ఎందుకని నువ్వే ప్రశ్నించుకో. ఎందుకంటే నువ్వు నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, నువ్వు వాళ్లకు డబ్బును ఇవ్వచ్చు. అందుకే నీ డబ్బు గుంజుకునేదానికి నిన్ను దళారిగా ఉపయోగించి నీ జాతినంతా వాళ్ళు ఉపయోగించుకునేదానికి నిన్ను ఉపయోగించుకుంటున్నారు తప్ప నిన్ను నిన్నుగా వాళ్ళు గౌరవించడం లేదు, గౌరవించరు. అది అంటే నీకు స్వతంత్రం లేదన్నమాట.
ఒక యాదవుడు ఎంత యదుసింహాన్ని చెప్పుకున్నా, యాదవులంతా ఆయన్ని పొగిడినా, ఆధిపత్యం ఆయన ఉండే పార్టీలోని పార్టీ ప్రెసిడెంట్ కానీ దానిలో ఉండేటటువంటి ముఖ్యమైన వ్యక్తులు నువ్వు యదుసింహానివి అని గుర్తించటం కానీ, ఆ గుర్తింపు తగినట్లుగా నిన్ను గౌరవించడం కానీ జరుగుతుందా? నువ్వేదైనా మాట్లాడి పక్కకు వస్తే అక్కడ ఎవడో ఒకడు కామెంట్ చేసి చూడు ఆ గొల్లోడు ఏం మాట్లాడుతున్నాడు అని. ఛీ, నీకు ఆ మాత్రం బుద్ధి లేదా? ఆ మాట అనిపించుకునే దానికి అక్కడికి పోవాలన్నా నువ్వు? వాళ్ళ మోచేతి నీళ్లు తాగాలనా? వాళ్ళని అంత గౌరవిస్తూ నాకు తండ్రి లాంటి వాళ్ళు, నా ఇది దేవుడు దోముడు అని చెప్పి నువ్వు పొగుడుతావు, నువ్వు ప్రజల మీద పొగుడుతావు. నిన్నేమన్నా వాడు దాన్ని గుర్తిస్తున్నాడా? లేదే. ఎందుకు నువ్వు వాడి దగ్గరికి పోతావు? నువ్వు నీ మేధావులతో సంప్రదించు, ఏం చేయాలి అని. మేధావులు నీకు తప్పక దిక్సూచిగా పనిచేస్తారు. చేసినప్పుడు నువ్వు ఎదుగుతావు. నువ్వు సొంత పార్టీలో నీవు వాడికి పెట్టే డబ్బు సొంత పార్టీలో పెడితే కొంతమంది ఎమ్మెల్యేలు గెలుస్తారు, నీకు గౌరవంగా ఉంటుంది. దాన్ని నీ బోటి వాళ్ళు పది వంద మంది కలిసి ఆ పార్టీని బలపరుచుకుంటే బీసీల పార్టీ అన్ని కులాలను తీసుకో. నువ్వు వాడి దగ్గర పోయి ఏదో అవమానపడే బదులు నీ సోదరుల్ని పిలువు, నువ్వు వాళ్ళను హత్తుకో, గుండెకి హత్తుకో, వాళ్ళకు తగిన గౌరవం ఇయ్యి, వాళ్ళకు తగిన స్థానం ఇవ్వు, నిన్ను గౌరవిస్తారు. నువ్వు వాళ్ళు నువ్వు నిన్ను వాళ్ళు వాళ్ళు నిన్ను ఎప్పుడు గౌరవించుకుంటారో మూడో వాడి గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. వాళ్ళు నువ్వు వద్దన్నా నిన్ను పిలిచి నీతో ఏదో సంప్రదిస్తారు. అయినా వాళ్ళ దీనికి మీరు పోకుండా మీరు బీసీలుగా ఉన్నటువంటి ఒక ఇరవై ఇరవై ఐదు కులాలు ఒకటిగా చేరండి. అందులో ఒకరు చీఫ్ మినిస్టర్ అయితే తతిమ్మ వాళ్ళు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లుగా కూడా మనము ఇవ్వవచ్చు. ఆ ఇవ్వటమే కాదు, ప్రతి ప్రపోర్షనల్గా అంటే జన జనప్రత ప్రాతిపదికన సీట్లు కానీ కేటాయించే మన చిన్న చిన్న తమ్ముళ్ళను కూడా దగ్గర తీసుకొని వాళ్ళకి ఇవ్వవలసిన స్థానం వాళ్ళకి ఇచ్చి వాళ్ళ వంతు వాళ్ళకు మనం పనిచేస్తే మనమే రాజులం, మనమే పరిపాలకులం. ఇది ఎందుకు చేయలేకపోతున్నారు మీరు? అంత తెలివి తక్కువ వాళ్ళ? తెలివి తక్కువ వాళ్ళని నేను అనను. ఎనను అంటే బ్రిలియంట్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు మీరు కాబట్టి బ్రిలియంట్ బ్రిలియంట్ కమ్యూనిటీ వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళుగా ఉంటారా? మీ వృత్తి నైపుణ్యం వాళ్ళల్లో ఎవరన్నా చేయగలరా? మీరు మీరు అన్నదమ్ములు అందరూ కూడా నూట ముప్పై నలభై కులాలు ఉన్నా కూడా దాదాపు రెండు వందల కులాలు అవుతాయి సబ్ కాస్ట్స్ కూడా మనం తీసుకుంటే. వీళ్ళందరూ అతి నిపుణులు, వాళ్ళ వాళ్ళ వృత్తిలో వాళ్ళను మించిన వాళ్ళు లేరు. మీ కాలి గోటికి కూడా సరిరా సరిరానినటువంటి ఒక ఆధిపత్య వర్గం అని చెప్పుకునేటటువంటి ఒక బో ఒక దోపిడీదారుడు మిమ్మల్ని పిలిచి అవమానించినా మీరు సర్దుకుపోతున్నారంటే మీ బలం మీకు తెలియక, మీరు మీ తమ్ముళ్ళను మీరు గుండెకు హత్తుకోక, ఎప్పుడు వాళ్ళని దగ్గర చేసి వాళ్ళని నీ సొంత సోదరు, అసలు సొంత సోదరుడే కదా, సొంత లాగు అయింది. ఇప్పుడు నువ్వు మూలవాసిగా ఆలోచించు. మూలవాసిలో మూలంలో మొట్టమొదట మన అందరం ఒకే, అన్ని బీసీలు ఎస్సీలు వీళ్ళందరూ కూడా వాళ్ళు ఎవరైతే శూద్రులని ఎస్సీ ఎస్సీ బీసీగా విభజించి పరిపాలిస్తున్నారో వీళ్ళందరూ కూడా ఒకే కుటుంబం వాళ్ళు. అప్పుడు వాళ్ళ వాళ్ళ వృత్తి నైపుణ్యాలను బట్టి అది బట్టి ఇది బట్టి వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళు వృత్తులను బట్టి కులాలను నిర్ణయించి కులాల మీద ఇదంతా సోది అవసరంలే, అది ఎలా వచ్చింది అదంతా మీకు బాగా తెలుసు. కాబట్టి మనలను విభజించి పరిపాలిస్తున్నారు అనేది మీకు తెలుసు కదా. మీరు ఎప్పుడైతే నేను బీసీని, నేను యాదవ్ను, తతిమా బీసీల కన్నా నేను ఎక్కువ అని నువ్వు అనుకుంటావో అక్కడే నీ పతనం స్టార్ట్ అయింది. నీ downfall starts from counts from there. కాబట్టి నువ్వు అలా కాదు, నువ్వు నువ్వెవరివి, నువ్వు నీ నీ మూలం ఏమిటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ నీ చరిత్ర ఏందని నువ్వు తెలుసుకుంటే నువ్వు నువ్వు అనుకున్నటువంటి నీకన్నా తక్కువ అని అనుకున్నటువంటి అతను ఇద్దరు కూడా ఒకే కుటుంబీకులు. ఒకే కుటుంబంలో ఒకరు ఎక్కువ తక్కువ ఏందిరా నాయన, ఆ మాత్రం బీసీ నీకు బుద్ధి లేదా, నువ్వు వాడిని తక్కువగా ఎందుకు అంచనా వేస్తావు, వాడిని ఎందుకు దగ్గర తీసుకోవు, వాడిని నువ్వు ఏదో చులకనగా చూస్తే నిన్ను నీ పైన వాడు ఆధిపత్య కులంగా చెప్పుకునేవాడు వాడు ఆధిపత్య వర్గం కాదు, బోడీ కాదు, వాడొక దౌర్భాగ్యుడు, వాడొక మోసకారి, వాడొక దోపిడీదారు. ఈ దోపిడీదారు పది మందిని దోచుకున్నవాడే ధనవంతుడు అవుతాడు. మనలో కూడా పది మందిని ముంచింది ఎవడో ధనవంతుడు కాలేడు. అలా మనవాళ్ళని ముంచావో నువ్వు ఇంకెవరిని ముంచావో మనకు తెలియదు. కానీ నువ్వు ఈరోజు ధనవంతుడిగా ఉన్నావంటే నువ్వు పది మందిని ముంచావు, అది మాత్రం గ్యారంటీ.
ఆ ముంచటం ముంచటం నువ్వు వాళ్ళ దగ్గర పోతే వాడు నిన్ను ముంచుతున్నాడు. కాబట్టి వాడి దగ్గర పోవటం మొదట మానుకో. రెండోది, నువ్వు తీరిగ్గా నీ యొక్క మూలాలను గురించి ఆలోచించు. నువ్వు మూలవాసి అని తేలుతుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరూ కూడా మూలవాసులు. అంటే ఒకే కుటుంబం కుటుంబీకులు ఈరోజు విడివిడిగా ఉన్నారు. కానీ అలా విడివిడిగా కాకుండా ఓడమర్రెల వల్లే నీకు ఆ మూ మూల వృక్షం అది ఉన్నా లేకున్నా అది ఆ ఊడలు దిగి నిలబడి అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఇది. అలాగే మనం అన్ని కులాలుగా చెప్పిన అన్నీ ఒకటే కాబట్టి మీరు అన్నీ ఇది కాబట్టి ముందు అది నేర్చుకో. మన వాళ్ళే వీళ్ళు అనేది నీ మనసులో తెచ్చుకో. వాళ్ళ మీద ప్రేమ పెంచుకో. నిన్ను వాళ్ళు పెద్దన్నగా చూస్తారు. అందరూ ఒకరినొకరు ఎప్పుడైతే గౌరవించుకొని ఇది అవుతామో అవతల వాళ్ళు మనలా విడదీయలేరు, విడదీయనీయకూడదు. కాబట్టి మీరు ఆలోచించుకొని ఇప్పుడు మీ మేధావులతో కలిసి, మేధావులంతా పది మంది మేధావులు కలిసి వంద మంది మేధావులు తయారయ్యారు. ఈ వంద మంది మీకు విధాన నిర్ణయం, ఆ వంద మంది వెయ్యి మంది అయ్యి వాళ్ళు కార్యనిర్వాహక విధానము నిర్ణయిస్తున్నారు. ప్రజాకూటమిని ఏర్పరిచారు. కాబట్టి మీరు ప్రజాకూటమిలో భాగస్వామి అయి జమనది హుండీ ఫైనాన్స్ రీసోర్సెస్ కమ్యూనిటీ మీరు ఎఫ్ఆర్సిలో చేరి మీరు ఒక్కరే అంతా ఖర్చు పెట్టమని లేదు, కొంత కొంత జమ చేసి రోజుకు పదకొండు రూపాయలు వంతున మీరందరూ కానీ ఒక్క మారు వేయి సాగారంటే అది లక్షల కోట్లు అవుతుంది. ఒక కోటి అయినప్పుడు అరవై వేలు వస్తుంది. ఈ ఇదంతా కూడా సవివరణంగా మన భీమా నిశాంత్ గారు నేషనల్ కోఆర్డినేటర్ పెద్దన్న ఆయన వివరించి ఉన్నారు. అవి ఒకసారి గమనించండి, లేదంటే మీరు అడిగి తెలుసుకోండి. మీరు ఎప్పుడైతే సహకరిస్తారో, ఇప్పుడు మనకు అన్నీ ఉన్నాయి, అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని ఉందన్నట్టు మన దగ్గర అన్నీ ఉన్నాయి. కానీ ఆర్థిక వనరులు లేవు. ఆర్థిక వనరుల్లో మనం మన వాళ్ళు సహకరించేదానికి ముందుకు రావటం లేదు. అందువల్ల మనం వెనకబడిపోతున్నాం. లేకపోతే ఈ ఇరవై నాలుగులోనే మనం పవర్ క్యాప్చర్ చేసి ఉండాలా. కానీ ఇప్పుడు కూడా ఒక నైతిక విలువతో ఫైట్ ఇస్తున్నాం, మన ఉనికిని కాపాడుకుంటాం. నెక్స్ట్ మనమే వాళ్ళను మోగాడితో గుద్ది తరుముతాం. కాబట్టి బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీ మేధా మేధావులంతా కూడా నిర్ణయించిన ప్రకారం బ్రిలియంట్ కమ్యూనిటీ ధనవంతులు సహకరిస్తే మీరే రాజులు, రాజ్యం మీదే, రాజ్యాధికారం మీదే. కావున మీరు ఆ విషయంపై చర్చించి ఇది చేయండి. ఈ ఇరవై నాలుగులో ఏం చేయాలనే దాని మీద నేను సెపరేట్గా ఈరోజు కానీ రేపు కానీ వాయిస్ ఇస్తాను, గమనించండి. మీరు అతి తేలికగా తీసుకోవద్దు. ఎందుకు అంటే ఈ మీ మూలవాసి తాతయ్యగా పే పేర్కొనబడే మీ సోదరుడు Regalagadda Sanjeevaiah Yadav, retired judicial magistrate, తర్వాత ప్రజాకూటమి ప్రతినిధి, JMS నేషనల్ కోఆర్డినేటర్, తర్వాత బిఐపి బ్లూ ఇండియా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మేధోవర్గ ప్రతినిధిగా మీకు సలహా ఇస్తున్నాను. మీరు పాటించారా బాగుపడతారో, లేకపోతే వాళ్ళ దగ్గర బానిసలుగానే మీరు మిగలటమే కాదు, మీ జాతి మొత్తాన్ని కూడా మీరు ముంచుతున్నట్టు. నువ్వేదో నిన్ను పై పైకి వాళ్ళు దువ్వినంత మాత్రాన నువ్వు మోసపోవద్దురా సోదరా, నువ్వు అతి సామాన్యుడివి కాదు. వాడి దయాదక్షిణాలు నీకు పనిలే, నీ దయాదక్షిణాలు వాడికి అవసరం. ఎందుకంటే నువ్వు ఎనభై ఏడు పర్సెంట్ ప్రజల ప్రతినిధివి, వాడు కేవలం మూడు పర్సెంట్ ఉండేవాడు. ఇంకో ఇంకో పది మందిని మనతో మనం మనలో వాళ్ళను వాళ్ళతో తీసుకున్నారు. తీసుకుని వాళ్ళకు కొంచెం గౌరవం ఇచ్చి వాళ్ళే నువ్వేరా రాజు అని వాడికి ఎప్పుడు చెప్పినాడో నిన్ను బానిసగా చూస్తున్నారు. కాబట్టి పదమూడు పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఎనభై ఏడు పర్సెంట్ అని ఏలటం ఏమిటి, ఎందుకు? అది మన అనైక్యత. మనం ఐక్యత కావాలనుకుంటూ అనైక్యత. అందువల్ల మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ అనేది తాత్కాలికంగా మర్చిపోండి. మీ మూలాలు కనుక్కొని మీరు మూలవాసి అనేది మీ మైండ్లో చొప్పించండి. ఎప్పుడైతే మీరు మూలవాసిగా డిక్లేర్ అవుతారో you are monarch. నిన్ను వాడేమి నీ వెంట్రుకు కూడా పీకలేడు. మూలవాసులు అన్నప్పుడు అందరూ అన్నదమ్ములు కాబట్టి అన్నదమ్ముల్లో ఏ ఒక్కరైనా ఇదో రాజనీతి ఏం చెప్పింది? ధర్మరాజు ఏమన్నాడు? దుర్యోధనుడిని పట్టుకొని పోతూ ఉంటే అర్జు అర్జునుడిని భీముడిని పోయి విడిపించమంటే, అన్నా వాడు మన విరోధి, వాడు మా వాడి వల్లనే మనం ఇప్పుడు అడవుల్లో ఉన్నాం, వాడిని పోయి మనం విడిపించేది ఏమంటారంటే ఆయన ఒక్క మాట చెప్పాడు, ఒరే నాయనా వాడు విరోధో బొరోదో, వాడు వచ్చి ఎదటి వాళ్ళు వచ్చినప్పుడు వాడు మనం కలిసి నూట ఐదు మంది రా, వాడికి మనకు వచ్చినప్పుడు వాడు నూరుగురు మనం ఐదుగురు అని చెప్పాడు. అలాగే బీసీలు కూడా అందరూ ఈ ఆధిపత్య వర్గాల మీద పోరాడేటప్పుడు మీరంతా ఎనభై ఏడు పర్సెంట్ అంతా ఒకటి, వాడు పదమూడు పర్సెంట్ వాడు. కాబట్టి ఎనభై ఏడులో పదమూడు అనేది సోదిలో కూడా ఉండరు. కా వాళ్ళకు ఎలక్షన్లో డిపాజిట్లు రావు, వాళ్ళకు పదవి రాదు, బోడీ రాదు, బొచ్చులు, నీ కాళ్ళ కింద పడి ఉండాలా. అది ఆ విధి నువ్వు తెచ్చుకో. నువ్వెందుకురా వాళ్ళు పోయి కాళ్ళు పట్టుకుంటావు? చూసావా వాళ్ళు సెంట్రల్ వరకు వచ్చారు. అక్కడ ములాయం సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళు కాళ్ళు పట్టుకుంటారు, వాళ్ళకు వంగుతారు, వాళ్ళని ఆశీర్వదించమంటారు, అలా ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక్కడికి వచ్చి మనల్ని తొక్కుతున్నారు, వాడు ఉక్కు పాదంతో తొక్కుతున్నారు. ఇంతకు ముందంతా కేవలం ఇదైతే ఇప్పుడు ఎంత దౌర్జన్యానికి వచ్చారంటో వీళ్ళు వీళ్ళంతా ఏకమయ్యేది లేదు, మా ఆతులు పీకేది లేదని వాళ్ళు నిర్ణయానికి వచ్చి లెక్క చేయకుండా మనల్ని వాళ్ళు దౌర్జన్యాలు కూడా చేస్తున్నారు, ఆస్తులు లాక్కుంటున్నారు. వాళ్ళకు అనుకూలమైన చోట అమ్మాయిల్ని కూడా తీసుకెళ్ళి రేప్ చేస్తున్నారు, ఏ అయినా చేస్తున్నారు. అంటే దేనికైనా వాళ్ళు సిద్ధమైపోయారు. అందుకే నాకు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని ఒకడు అనుకుంటే, నేను అంద వాళ్ళతో కలిసి కూటమి వస్తుందిలే అని ఇంకొకటి అనుకుంటే ఇలా ఇలా ఉన్నారు. కాబట్టి మనం రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లలో వాళ్ళను పక్కన పెడదాం. ఆ విషయం నేను మరలా చెప్తానని చెప్పాను కాబట్టి చెప్తా. మీరు ముందు ఇది ఆలోచించండి. మీరు ధనవంతులారా, మీకు మెసేజ్, నా విజ్ఞప్తి, మీరు తప్పక మీ గౌరవం, మీ జాతి గౌరవం, మీ గౌరవం, మీ ఆత్మ గౌరవం, మీ కుటుంబం క్షేమంగా ఉండాలంటే మీరు ఆధిపత్య వర్గాల దగ్గరికి వెళ్ళి ఆధిపత్య వర్గాల పార్టీలలో కానీ మీరు ఉండవలసిన అవసరం లేదు. మీరు రాండి. రేపు ఇరవై నాలుగు కూడా ఇంకా టైం ఉంది. మీరు కానీ వచ్చి మన వాళ్ళంతా కూడా సీట్లు పంచుకొని పోటీ చేస్తే రేపే గెలుస్తాం. చేస్తారా? ఆ ధైర్యం మీకుందా? లేకుంటే ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వచ్చే ఎలక్షన్లకు వాళ్ళు రాజకీయాన్ని గురించి ఆలోచించకుండా మర్చిపోయే విధంగా మనం తయారై ఉంటాం. ఎందుకంటే a drop of water becomes అని రోజుకు పదకొండు రూపాయల వంతున వేసే విధానంలో మన మూలవాసులందరినీ అలర్ట్ చేస్తాము. దాని గురించి పూర్తిగా చెప్తాము. ఎప్పుడైతే అది మీకు తలకెక్కుతుందో ఆ రోజే వాళ్ళు డౌన్ఫాల్ స్టార్ట్. మనకు మనకు అతిలో అతి ఇంపార్టెంట్ అయినటువంటి ముఖ్యమైనటువంటి లోపం ఆర్థిక లోపమే కానీ ఇంకా ఏదీ లేదు. ఎందుకంటే తెలివితేటలు ఉన్నాయి, బలం ఉంది, జనబలం ఉంది. ధనబలమే తో వాళ్ళు జనబలానికి ధనబలానికి రేపు పోటీ జరుగుతూ ఉంది. ఏది గెలిచినా సరే వచ్చే ఎలక్షన్ నాటికి మనమే ప్రజాకూటమే నీకు మార్గదర్శనం, తర్వాత ఆధారం అంతా ప్రజాకూటమి చూసుకుంటుంది. దానికే ఆ రోజు వచ్చే ఎలక్షన్ నాటికి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. ప్రతి ఒక్కరికి ప్రతి క్యాండిడేట్ను, పేద క్యాండిడేట్ అయిన మంచి వాళ్ళను, రత్నాలను ఏరి వాళ్ళను నిలబెట్టి వాళ్ళకు కావలసినదంతా డిపాజిట్ తోటి ఈ కూటమి కట్టి వాళ్ళను గెలిపిస్తుంది. కాబట్టి సందేహం లేదు. ఇంకొక రెండో శుభవార్త ఏంటంటే, రేపు ఎలక్షన్లు అయిన వెంటనే ఏ కుగ్రామాలలో ఉండేటటువంటి పేద ప్రజలను వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు తీర్చి వాళ్ళ సెల్ఫ్ సఫిషియెంట్గా తయారు చేసేదానికి మైత్రీవనం అనే ప్రాజెక్ట్ ద్వారా ఒక్కొక్క విలేజ్కి ముప్పై ఆరు ఇండస్ట్రీస్ తయారు చేసి వీళ్ళని ఆర్థికంగా బలపరుస్తాం. ఆ రోజున ఎవడి క్లచెస్లోనూ వాళ్ళు ఉండరు, ఇండిపెండెంట్గా ఆలోచించే ఒక శక్తిని యుక్తిని ప్రసాదిస్తుంది ప్రజాకూటమి. JMS అన్నమాట. JMS మన అనుబంధ సంస్థ. J M S non political, Prajakutami political. ఈ రెండు ఒకదానికి ఒకటి సహకరించుకుంటూ డెబ్భై ఐదు సంవత్సరములుగా మన పేదరికాన్ని పెంచి పోషిస్తున్నటువంటి ఈ ఆధిపత్య వర్గాల పార్టీలను మోకాటితో గుద్ది వాడు ఇంకా లేకుండా అది ఈ రోజున డబ్బు చూపి ధనవంతులు వాళ్ళు మాయ చేస్తూ పేదవాళ్ళు ఎలక్షన్ల గురించి ఆలోచించేటట్టుగానే లేకుండా చేశారు. అదేవిధంగా పేదలంతా రేపు ధనవంతులై అసలు వీళ్ళ వీళ్ళ దగ్గరికి మీ దగ్గరికి వచ్చి మాట్లాడేదానికి వాళ్ళు భయపడేటట్టుగా ప్రజాకూటమి మిమ్మల్ని తీర్చిదిద్దుతుంది. కాబట్టి మీరు ఈ ఎలక్షన్లలో ఏం చేయాలో రాత్రికి చెప్తాను. ఈ ఎలక్షన్లు అయిన తర్వాత ప్రజాకూటమికి ఆర్థికంగా బలపడేదానికి ప్రజాకూటమి జమనది హుండీ సేవా సమితికి సహకరించండి. పదకొండు రూపాయలు రోజుకు పదకొండు రూపాయలు కట్టలేని వారు ఎవరూ ఉండరు. వాడు భావదరిద్రుడైతే తప్ప, వాడికి మనసు లేకుంటే తప్ప, ఎవడైనా కూలి చేసుకునేవాడు కూడా పదకొండు రూపాయలు కట్టగలడు. అట్లా మనం ఎనభై ఏడు పర్సెంట్ ఉన్న దాదాపు పది కోట్లలో ఒక కోటి మంది రోజుకు పదకొండు రూపాయలు వేసినా అయిపోయింది పదకొండు పదకొండు కోట్లు. అది ఎంత అవుతుంది? అసలు ఈ డబ్బు అంటే సముద్రం లాగు బంగాళాఖాతం, సప్త సముద్రాలు ఎంత ఇదిగా ఉన్నాయో త్రీ ఫోర్త్ భూమిని ఆక్రమించి ఉన్నాయి కదా. అలాగే రేపు మన జనమంతా కూడా డబ్బులో మునిగి తేలుతారు. కాబట్టి వీళ్ళు అవుట్, అది జరగబోతుంది. కాబట్టి ఇప్పుడు మీరు ధనిక వర్గం అనేవాళ్ళు వాళ్ళ నుంచి విడి విడి విడిపోయి మన మేధోవర్గంతో చేరండి. మీ రాజ్యాన్ని మీరు సంపాదించుకోండి, మీ రాజ్యాన్ని మీరు ఏలుకోండి. జై మూలవాసి, జై జై మూలవాసి, జై ప్రజాకూటమి, జై జై ప్రజాకూటమి. ప్రజాకూటమి గద్దెనెక్కాలి, ప్రజాకూటమి గద్దెనెక్కాలి, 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 ప్రజాకూటమి. జై బీసీ, జై జై బీసీ, జై జంబూద్వీపం. బ్రిలియంట్ కమ్ కమ్యూనిటీస్. ధనవంతులందరూ ఆలోచించవలసిన సమయం ఆసన్నమైనది. మీ మేధావులతో కూర్చుని చర్చించి మీరు నిర్ణయం తీసుకోండి. మీకు వేరే వాళ్ళ దగ్గర తలవంచవలసిన పని కానీ, వాళ్ళ మోక మోచేతి నీళ్లు తాగవలసిన కానీ పని లేదు. మీరే మీ కాళ్ళ దగ్గరికి వాళ్ళు వచ్చి రేపు కూర్చుంటారు. దానికి ఈ మూలవాసి తాతయ్య మేధావర్గ సమితి తరఫున మీకు హామీ ఇస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.